హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. ఈరోజు మేమైతే షాపింగ్కి వచ్చేసామండి. స్పెషల్ ఏంటో తెలుసా? శ్రావణ మాసం మొదలైపోయింది కదా. శ్రావణ మాసం మొదలైంది అంటే మనకి చాలా పండగలు, చాలా ఫంక్షన్స్ అండ్ వరలక్ష్మి వ్రతం, అన్ని అకేషన్స్ ఉంటాయి కదండి. అందుకోసం అని చెప్పి లెహెంగాస్ చూద్దాము అని చెప్పి వచ్చాము మెయిన్గా. సో వాటితో పాటు sarees కూడా మనకి కిలో లెక్కన అమ్ముతున్నారు. కిలో సేల్ నడుస్తుంది అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా నడుస్తుంది అనమాట చాలా వాటికి. అందుకని కొన్నిసార్లు తీసుకున్నాను నేను కొన్ని sarees. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూసారండి sarees. ఇవి కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి అయితే బాగుంటాయి అన్నమాట. సో మా మదర్ కోసం అని చెప్పి ఈ sarees తీపించాను. అసలు చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి, హెవీ హెవీ వెయిట్గా కూడా లేవు. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది ఈ శారీ వచ్చి. నేను ఇప్పుడు చూపించిన శారీ త్రీ థౌజండ్ పడుతుంది అనమాట. మనకు ఆఫ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది. సో ఆ శారీ చాలా బాగుందనమాట. ఉల్లిపొట్టు రంగులాగా, లైక్ ఎక్కువ దొరకదు, రేర్ కలర్ లాగా అనిపించింది అనమాట. అండ్ దాంతోపాటు ఇంకొన్ని కూడా తీసుకున్నామండి. సో ఇది మొత్తం శారీ సెక్షన్ అనమాట. చాలా ఆఫర్లు నడుస్తున్నాయి అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లానే అనిపించాయి నాకైతే. ఈ కలర్ కూడా బాగా నచ్చింది, స్కై బ్లూ కలర్ అంటాం కదా, అది కూడా చాలా బాగుందన్నమాట. తర్వాత మేము అక్కడ షాపింగ్ చేసేసాక ఇంకా కొన్ని డైలీ వేర్ టాప్స్ తీసుకుందామని చెప్పి వాసవి కాంప్లెక్స్కి వచ్చేసామండి. ఇక్కడ మీకు మీకైతే తెలుసు కదా, ఎక్కువ హోల్సేల్గా పర్చేజ్ చేస్తూ ఉంటారు, రిటైల్గా కూడా ఇస్తారనమాట. ఇది షాప్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అనమాట. ఇక్కడ మనకి ఎక్కువ మనకి ఎక్సెల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్సెల్, సిక్స్ ఎక్సెల్ వరకు కూడా ఉంటాయన్నమాట. ఏ సైజ్ వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. సో చక్కగా అన్నీ ఉంటాయండి. ఇక్కడ అయితే బ్రాండెడ్ లెగ్గిన్స్ బాగున్నాయి అన్నమాట. మెయిన్గా వాటి కోసమని వచ్చాము మేము. టాప్స్ కూడా అవాసా బ్రాండ్ అవన్నీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. సో నైట్ డ్రెస్ కూడా మనకి త్రిబుల్ ఎక్సెల్, ఫోర్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయినాయి నైట్ డ్రెస్సులు, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ టాప్స్ కూడా కొన్ని తీసుకున్నాము. అండ్ ఎక్కువ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ వస్తున్నాయి కదా ప్రెసెంట్, బిస్కెట్ కలర్ అదొకటి తీసుకున్నాము. ఇక్కడ లెగిన్స్ చూసారా ఎన్ని లెగిన్స్ ఉన్నాయో, లేని కలర్ అంటూ లేదండి. ఫుల్గా మనం వచ్చేస్తే మనకి ఏ కలర్ కావాలన్నా లైట్ కలర్స్ నుంచి బ్రైట్ కలర్స్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. కలెక్షన్ చాలా బాగుంది, కొత్తగా వచ్చిందంట కలెక్షను. ప్రైస్ కూడా మనకి రీజనబుల్గానే ఉన్నాయి, కాకపోతే ఫిక్స్డ్ ప్రైస్ అనమాట, మళ్ళీ బార్గెనింగ్ కానీ అట్లా ఏం లేదు. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది shop, twenty eight number shop number. ఇవన్నీ కూడా టాప్సే అనమాట, చాలా బాగున్నాయి. ఎక్కువ మనకి ఎక్సెల్ నుంచి ఫైవ్ ఎక్సెల్ వాళ్ళకైతే ఎక్కువ దొరకవు కదా మనకి, ఫైవ్ ఎక్సెల్, సిక్స్ ఎక్సెల్ అలాంటి వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనమాట. చాలా బాగున్నాయి అన్నీ. ఈ టాప్ చూపి చూసారా, ఇది హంకీ బ్రాండ్ స్ట్రైట్ కట్ అనమాట. దీని గురించి వెళ్ళాము మెయిన్గా. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అయితే దీనికి పాకెట్స్ కూడా వచ్చినాయి, చాలా బాగుంది.
ఈ విధంగా బ్రాండ్ ఇది కూడా బాగానే ఉంటుంది. నేను రీసెంట్గా యూస్ చేస్తున్నాను, అందుకని తీసుకున్నాను. అండ్ మీకు అక్కడ గ్రీన్ కలర్ నైట్ డ్రెస్ అది చూపించాను చూసారా, అదొకటి ఆ నైట్ డ్రెస్ పర్చేస్ చేసాము. మనకి ఫ్రంట్ బటన్స్ లాగా వస్తాయన్నమాట. చాలా బాగుంది, క్లాత్ కూడా ఎక్స్టెండ్ అవుతుంది, ఎలాస్టిక్ బాగుందన్నమాట, అందుకని తీసుకున్నాను. దీన్ని యూజ్ చేసి ఎలా ఉందో కూడా రివ్యూ ఇస్తాను నేను. అండ్ ఇక్కడ చూసారా ఎన్ని టాప్స్ ఉన్నాయో, టాప్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, straight cut pants and dress materials ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మనకు కావాల్సినవి అన్నీ తీసుకోవచ్చు. పిల్లలకైతే ఏం లేవండి, ఎక్కువ పిల్లలకి కూడా తీసుకుందామని చూసాము. పిల్లలకైతే లేవు, ఓన్లీ లేడీస్ సెక్షన్ మాత్రమే ఉందన్నమాట. ఎక్కువ వాసవి కాంప్లెక్స్ మనం హోల్సేల్గా పర్చేస్ చేయడానికైతే చాలా బెటర్ అనిపించింది నాకైతే. రిటైల్గా అంటే మనకి హోల్సేల్గా పర్చేస్ చేస్తే ప్రైజెస్ తగ్గుతున్నాయి, కానీ రిటైల్గా అంటే ఎక్కువ ఫిక్స్డ్ రేట్సే ఉన్నాయన్నమాట. కానీ కలెక్షన్ చాలా బాగుంది. సో ఆ బ్రాండెడ్ మనకి లెగ్గిన్ కావాలని చెప్పి వెళ్ళాము మేము కంపల్సరీ. సో కరెక్ట్గా దొరికిందనమాట చాలా ఈజీగా. ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి కొంచెం రష్గా కూడా తక్కువ ఉంది. సో ఎక్కువ రష్ లేకుండా, అదే మార్నింగ్ టైమ్స్ కానీ ఈవినింగ్ టైమ్స్ కానీ వెళ్తే ఇంకా ఎక్కువ రష్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు అన్ని రకాల టాప్స్ కూడా నేను వీడియోలో కవర్ చేస్తున్నాను చూడండి. మీకు కనుక ఏదైనా నచ్చితే కింద కామెంట్ చేయండి, నేను షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను మీకు కనుక నచ్చితే. షాప్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అనమాట మనకి. లేదు డైరెక్ట్గా వెళ్ళిపోయినా కానీ కూడా మనకి చూపిస్తారనమాట. ఎక్కువ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకైతే ప్రైస్ తగ్గుతుందనమాట. ఒక ట్వంటీ పీసెస్ థర్టీ పీసెస్ అలా డైరెక్ట్గా తీసుకుంటే. రీటైల్గా తీసుకున్న వాళ్ళకైతే ఫిక్స్డ్ ప్రైసెస్ అని చెప్పారు. అండ్ కాకపోతే మనకి ఏమనిపించిందంటే బయట కొంటే అదే రీటైల్ ప్రైస్ కూడా ఇంకా చాలా ఎక్కువ అనిపించింది. అవస బ్రాండ్ అవన్నీ కూడా మంచి బ్రాండ్స్ కదా, అలాంటివి మనకి చాలా తక్కువ ప్రైస్కి వచ్చేసింది. Starting three fifty four hundred నుంచి కూడా ఉన్నాయన్నమాట. ఎక్స్ట్రా స్మాల్ సైజ్ నుంచి ఉంది వీళ్ళకి మనకి. సో మనం ఏ సైజులో ఉన్నా సరే వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా షాప్కి అనిపించింది. కొన్ని అయితే పెద్ద సైజులో అయితే ఉండవు, కొన్ని షాప్స్లో చిన్న సైజులో అయితే ఉండవు, అట్లా ఉంటాయి కదా. అలా కాకుండా అన్ని సైజులు ఉన్నాయి. నైట్ డ్రెస్లు అయితే ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. That around seven hundred eight hundred నుంచి స్టార్ట్ అయిందనమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఎక్కువ బ్రాండెడ్ ఉన్నాయి కాబట్టి క్వాలిటీ మాత్రం చాలా బాగుందన్నమాట. ఆల్రెడీ ఈ షాప్లో ఒకసారి తీసుకున్నాను నేను, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చితే విజిట్ చేయండి. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్ అనమాట. సో ఇది navy blue colour. Straight cut ప్యాంట్స్లో మనకి ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. White, black and biscuit, navy blue అనమాట. అంతే అండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Until then bye.